డిక్షనరీ డిక్షనరీ ప్రోడక్ట్ ప్రోడక్ట్ అనేది ఒక ప్రక్రియ సేవ లేదా ఉత్పత్తి ప్రక్రియ ఫలితంగా ఏర్పడిన వస్తువు లేదా ఫలితం ఇది వాణిజ్య రంగంలో విక్రయించడానికి ఉద్దేశించిన వస్తువుగా ఉండవచ్చు లేదా విద్య గణితం శాస్త్రం వంటి విభాగాలలో కూడా ఉపయోగించబడుతుంది ఉదాహరణకు ఒక ఫ్యాక్టరీ తయారు చేసే టీవీ ఒక ప్రోడక్ట్ అలాగే రెండు సంఖ్యల గుణితఫలం కూడా ఒక ప్రోడక్ట్ వ్యవసాయం పరిశ్రమ సాంకేతిక రంగాలు మరియు మార్కెట్ ఇది ముఖ్యమైన పదంగా నిలుస్తుంది ల్యాట్స్ అండర్స్టాండ్ ఇంగ్లీష్ డెఫినేషన్ ప్రోడక్ట్ ప్రొడక్ట్ ఇస్ ఎ సంథింగ్ దాట్ ఈస్ క్రియేటెడ్ ఆర్ మ్యానుఫ్యాక్చర్డ్ యాజ్ రిజల్ట్ ఆఫ్ కోర్సెస్ ఆఫన్ ఇంటెండెడ్ ఫార్ సేల్ ఆర్ యూస్ ఇట్ కెన్ బి ఫిజికల్ ఐటమ్ లైక్ గూడ్స్ ప్రొడ్యూస్డ్ ఇన్ ఏ ఫ్యాక్టరీ ఆర్ ఎన్ అవుట్ కమింగ్ సబ్జెక్ట్ లైక్ మ్యాథమెటిక్స్ ఎగ్జాంపుల్ ద ప్రోడక్ట్ ఆఫ్ టూ నంబర్ The term is widely used in commerce, science, technology, and education.